ఆధ్వర్యంలో మరియు ఇందిరమ్మ ఇండ్ల పైన నిబంధనలు ఎత్తేయాలని చెప్పేసి ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే అర్హులకు ఇల్లు లభించకుండా కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి నిబంధనలను చూసుకొని అక్కడ ఉండేటువంటి అధికారులు కానీ దాని తర్వాత ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ లో ఆ ప్రొసీడింగ్స్ ను మళ్ళీ అధికారులు పర్యవేక్షణ చేయగాక నుంచి స్థలం సరిగ్గా లేదు, దాని తర్వాత అక్కడ గుడిసె ఉన్నది అని వివిధ కారణాలతో మళ్ళీ ఈ రోజు ఆ ఇళ్లను మధ్యలో ఆపేయడం జరుగుతూ ఉన్నది. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులు కానీ అక్కడ ఉన్న కమిటీ నాయకులు కానీ పరిశీలన చేయకుండా ఈ రోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది గందరగోళానికి గురి చేస్తా ఉన్నారు. మరియు అనవసరమైన నిబంధనలు పెట్టి ఈరోజు మరి వాళ్ళందరినీ కూడా అర్హులైనటువంటి పేదలకు ఈరోజు గుడిసె ఉండి ఆ తడకల వేసుకొని ఈరోజు తడకలు గుడిసెలు నివసించినటువంటి వాళ్లకు ఈరోజు స్థలాలు ఎక్కడి నుంచి వస్తాయి? మరి బేస్మెంట్ వేసుకునే వాళ్ళకు ఎందుకోసం ఇల్లు ఇవ్వరు? చేవెళ్ల డిక్లరేషన్ లో భాగంగా మల్లికార్జున ఖార్గే గారు ఆ రోజు ఏమన్నారంటే ఎస్టీ ఎస్సీలకు ఏవైతే వాళ్ళకందరికీ ఉన్నాయో ఇల్లు కట్టుకుంటే 5 లక్షలతో పాటు 1,00,000 రూపాయలు ఎక్కువిస్తామని చెప్పారు. ఇల్లు లేని సామాజిక వర్గాలందరూ కూడా ఎస్టీ సామాజిక వర్గాలు మిగతా బహుజన సామాజిక వర్గాలందరికీ కూడా స్థలం ఇస్తామని చెప్పిన సందర్భంలో ఈ రోజు అటువంటి ఆంక్షలను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నేడు దేవరకద్ర నియోజకవర్గంలోని కొంతమంది మమ్మల్ని మాకు ఇల్లు వస్తలేవని అర్జీ పెట్టుకోక అక్కడికి వచ్చి అక్కడ మేము లబ్ధిదారులతో మేము మాట్లాడడానికి వెళితే, అర్హులైన వారితో మేము మాట్లాడడానికి వెళితే, అయ్యా మా పరిస్థితి ఇట్లా ఉన్నది, గతంలో పాలకులు మోసం చేశారు, మరి ఇప్పుడు కూడా పాలకులు నిబంధనలు పెడితే మమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు, మీలాంటి వ్యక్తులు ప్రశ్నిస్తే కూడా ఈరోజు మా బాధ చెప్పడానికి అవకాశం లేకుండా చేస్తున్నారని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడతారు. అందుకోసమే ఈ రోజు కలెక్టర్ గారికి ఇచ్చిన వినతి పత్రంలో బేషరతుగా చెప్పడం జరిగింది. లబ్ధిదారులందరితో నా విషయం మీద గాన మీరు చర్యలు తీసుకోండి, లబ్ధిదారులకు అందరికీ న్యాయం జరగకపోతే వారందరితో నా కలెక్టర్ కార్యాలయం ఇప్పించి వారందరితో కూడా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తాను. జై బీఎస్పీ, జై భారత్, జై భీమ్.